హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి simple and tasty tomato rice అనమాట. టమాటో రైస్ అందరూ తయారు చేస్తారు, కానీ నేనైతే నా స్టైల్లో తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందనమాట. నేను ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ప్రాసెస్ చూపిస్తాను కదండి. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 పచ్చిమిరపకాయలు 2 ముక్కలుగా చించి వేయాలి. 3 పెద్ద టమాటోల్ని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఈ 3 వేసి మిక్సీ జార్ పైన మూత పెట్టేసి కచ్చబచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇలాగనమాట. ఇలా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక షాజీరా, లవంగాలు, చెక్క ఈ 3 వేసి ఫ్రై చేయాలి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ 3 వేసి ఫ్రై చేయాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మన ఇష్టం అనమాట, ఎంతైనా వేసుకోవచ్చు. ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేయాలి. చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటోలు బాగా మగ్గాలన్నమాట. స్టవ్ని సిమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేయాలి. ఇలా చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ వేయాలి. చికెన్ మసాలా పౌడర్ వేస్తే మంచి టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఈ 3 వేసి టమాటా ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలి. టమాటా పేస్ట్ని ఇదంతా చక్కగా మగ్గడం కోసం కళాయి పైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత చూడండి మగ్గుతూ ఉంటుంది. మనమైతే అన్నం అయితే ఇలా వండి పెట్టేసుకున్నాను అనమాట నేను. 2 మినిట్స్ మగ్గిన తర్వాత కళాయి పైన మూత తీసి చూద్దాం. చూడండి చూడండి చక్కగా మగ్గిపోయింది కదా, దగ్గరికి అయిపోయింది అనమాట పేస్ట్ అంతా. ఒకసారి బాగా కలిపి చూడండి, చక్కగా అడుగంటేసింది, చక్కగా ఫ్రై అయిపోయింది, మగ్గిపోయింది కూడా టమాటా అంతా. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం వండి పెట్టుకున్న రైస్ని వేసేసి బాగా కలిపేయాలి.
నేను పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసాను కాబట్టి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కమ్మగా మంచి వాసన వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చికెన్ మసాలా ఇవన్నీ వేసాను కాబట్టి మంచి టేస్ట్ తోటి అదిరిపోతుంది. అందరూ ఎలా తయారు చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలా తయారు చేస్తాను టమాటా రైస్ని. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత పైన కొత్తిమీర పుదీనా చల్లేసి, కొత్తిమీర పుదీనా క్వాంటిటీ కాస్త ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇలా చల్లేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నె పైన మూత పెట్టి ఒక్క నిమిషం చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలిపి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ నా స్టైల్లో తయారు చేసిన టమాటా రైస్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందనమాట. నేను ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను, చాలా బాగా వచ్చిందనమాట. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. చూడండి, నేను టార్చ్ వేశాను కాబట్టి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, కాకపోతే కలర్ అలా ఉందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది, పర్ఫెక్ట్గా అన్నీ కుదిరాయి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. చూడండి, రైస్ ఇలా ఉందన్నమాట. మామూలుగా టార్చ్ చేసినందుకు కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది అంతే. అంతేనండి, ఎంత బాగుందో. ఒక్క స్పూన్ తిన్నాను, సూపర్ అంటే సూపర్ అద్దరిపోయింది అనమాట. టేస్ట్ చాలా బాగుంది. నచ్చితే మీరందరూ కూడా ఇంట్లో తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.